హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బాడీ ట్యాపింగ్ చేద్దాము.
ఒత్తిడిని తగ్గించే సులభమైన వ్యాయామము. రోజు ప్రతిరోజు పది నిమిషాలు ఈ ట్యాపింగ్ చేయడం వల్లనైతే మానసిక ప్రశాంతత, కండరాలకు బలము, మెరుగైన జీర్ణశక్తి, నిద్రలేమితో బాధపడే వాళ్ళకు మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. ట్యాపింగ్ చేయడం వల్ల మెదడులో కార్టిసాల్ స్థాయి తగ్గి
డిప్రెషను, యాంగ్జైటీ, కోపము ఇలాంటివన్నీ మెల్లి తగ్గుతూ ఉంటుంది. మనము ఇలా ట్యాప్ బాడీ ట్యాప్ చేసుకోవడం వల్ల అయితే మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. నేనైతే ముందు కింద కూర్చొని కాళ్ళ పాదాల దగ్గర నుండి స్టార్ట్ చేస్తా.
మీకు నచ్చితే భజన సాంగ్స్ పెట్టుకొని చక్కగా మీరు కూర్చొని నించొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని ఫైవ్ మినిట్స్ నించొని ఆ భజన పాటలు రఘుకుల తిలక రామ అనే పాటలు అలాంటివి పెట్టుకొని చక్కగా బాడీ మొత్తం ట్యాప్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇదైతే ఈజీ. బాడీలో పెయిన్స్ మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. ఇలా పాదాలని ఇలా టచ్ చేయాలి చిన్నగా, అలా అని పెద్దగా కాదు, మరి చిన్నగా కాదు. అసలు ఇలా టచ్ చేయడం వల్ల అయితే మంచిగా మీకు ఒక మంచి సౌండ్ వస్తుంది, రిథమిక్గా సౌండ్ వస్తుంది. మీరు ఇలా రోజు ప్రతి ప్రతి చోట మన జాయింట్స్ ఉంటాయి కదా, ప్రతి జాయింట్ దగ్గర టెన్ టెన్ కౌంట్ చేసుకుంటూ చేసుకున్నారనుకోండి, మీకు బాడీలో పెయిన్స్ మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. నేనైతే పాదాలకి ఒక పది వరకు టచ్ చేశాను. మీకు ఇంకా ఎక్కువ అయితే ఎక్కువ. తర్వాత కాళ్ళ ఫింగర్స్ ఇది ఇలా రాని వాళ్ళు, కాళ్ళు ఇలా రాని వాళ్ళు ఇలా ఇలా కూడా ట్యాప్ చేసుకోవచ్చు, ఇలా ట్యాప్ చేసుకోవచ్చు, ఇలా ట్యాప్ చేసుకోవచ్చు. లెగ్స్కి ఇలా మొత్తం ట్యాప్ చేయడం వల్ల అయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బీపీ కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్, ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ మంచి జరుగుతుంది. బాడీ అంతా జరిగి బాడీకి మంచి ఆక్సిజన్ కూడా అందుతుంది. దీంతోనే మెల్లిమెల్లిగా రుగ్మతలు పోతా ఉంటాయి. ఇట్లా కనీసం ప్రతి జాయింట్ దగ్గర టెన్ టెన్ వచ్చేలాగా అన్ని వైపులా ఇలా కాలు మొత్తము
నిద్రలేమితో బాధపడే వాళ్ళు, నిద్ర పట్టని వాళ్ళు ఈ ట్యాపింగ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే అయితే మంచిగా నిద్ర పడుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది, హాయిగా ప్రశాంతమైన నిద్ర వస్తుంది.
one two three four five six seven eight nine ten. సైడ్కి one two three four five six seven eight nine ten.
శరీరంలో నిద్రాణమైన ఉన్న నరాలు ఉత్తేజితమయ్యి అలసట తగ్గుతుంది.
One side one two three four five six seven eight nine ten.
శరీరము రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా ఉంటుంది ట్యాపింగ్ చేయడం వల్ల.
One two three four five six seven eight nine ten. ఇప్పుడు మోకాల మీద మోకాల మీద ఇట్లా ట్యాప్ చేసుకోవడం వల్ల కొంచెం కొంచెంగా మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇటు side one two three four five six seven eight nine ten. Varicose veins ఉంటాయి కొందరికి తొడలకి, అక్కడ కూడా ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల అయితే
మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ సాధన కడుపు స్టమక్ ఖాళీగా ఉన్నప్పుడు, ఎంటీగా ఉన్నప్పుడు పొద్దున చేస్తే బెటరు. లేదంటే సాయంత్రం కూడా, సాయంత్రం చేసినా ఎప్పుడు చేసినా పొట్ట ఖాళీగా ఉండేలాగా చూసుకోవాలి.
కాళ్ళు గుంజుడు, మోకాళ్ళ నొప్పులు, కొందరికి కాళ్ళు లాగినట్టు అవుతాయి బలహీనంగా ఉండి, అలాంటి వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. టైస్ ఇలా one two three four five six seven eight nine ten. రోజు ఒక టెన్ మినిట్స్ ఇలా పెట్టుకొని హిప్ జాయింట్ దగ్గర one two three four five six seven eight nine ten. ఇప్పుడు ఇక్కడ స్టమక్ దగ్గర one two three four five six seven eight nine ten. పొట్ట మీద కొట్టుకోవడం వల్ల డైజెషన్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Three four five six seven eight nine ten. One two side one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇలా చెస్ట్ దగ్గర వన్ టూ పైన కొంచెం చెస్ట్ పైన one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇక్కడ భుజాల దగ్గర one two three four five six seven eight nine ten eleven. ఇప్పుడు రెండు చేతులు ఇలా one two three four five six seven eight nine ten. కీళ్ళ వాతం ఉంటది కదా, అలాంటి వాళ్ళకి ప్రతి జాయింట్లో పెయిన్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా రోజు ట్యాప్ చేసుకోవడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటది. ఇలా one two three four five six seven eight nine ten. ఇక్కడ one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten.
కొందరికి ఫోన్ ఎక్కువ పట్టుకొని పట్టుకొని ఈ ఫింగర్స్ దగ్గర ఈ
రిస్ట్ జాయింట్ దగ్గర, మోచేయి దగ్గర పెయిన్ వస్తుందంట.
ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇది ఇలా ట్యా ట్యాప్ చేయడం వల్ల అయితే మెల్లి మెల్లిగా తగ్గిపోతూ ఉంటాయి. ఈ చేయిని ఇట్లా పెట్టి తంబు పైకి పెట్టాలి. చేతిని ఇట్లా బౌల్ లాగా మన మన చేతిని అరచేతిని బౌల్ లాగా పెట్టి ఇట్లా కొట్టాలి. One two three four five six seven eight nine ten. ఇట్లా సడ ఇట్లా ఇట్లా ట్యాప్ ఇట్లా చేతిని ఇట్లా కొట్టినాం అనుకోండి పెయిన్ వస్తుంది. అందుకే ఇట్లా బౌల్ లాగా చేసి కొట్టాలి. ఇక్కడ మోచేయి దగ్గర one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Opposite hand కూడా ఇట్లా పైకి పెట్టాలి. తంబు పైకి ఉండేలాగా పెట్టి చేతిని బౌల్ లాగా అరచేతిని బౌల్ లాగా పెట్టుకుని one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఎవరైనా నానమ్మలు అమ్మమ్మలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా మందికి జాయింట్ పెయిన్స్ వాతం వల్ల పెద్దగా అవుతా ఉంటే పెయిన్స్ వస్తూ ఉంటాయి. దాంతోనైతే దీంతోనైతే కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు చంక దగ్గర ten. One two three four five six seven eight nine ten. కొంచెం కిందికి one two three four five six seven eight nine ten. ఇప్పుడు భుజం పైన one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇప్పుడు opposite side one two three four five six seven eight nine ten. కిందకి one two three four five six seven eight nine ten. భుజం పైన one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. ఇక్కడ వెనకాల షోల్డర్ పైన one two three One two three four five six seven eight nine ten. ఇప్పుడు తల దగ్గర, తల మీద ఇట్లా సహస్రారం నా పైన ఈ మాడు దగ్గర one two three four five six seven eight nine ten. రెండు చేతులతో ఇలా వన్ టూ, తలంతా మంచి జుట్టు కూడా పెరుగుతుంది. Three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Face పైన కూడా చిన్నగా ట్యాప్ చేసుకోవాలి. దీనివల్ల అయితే ఫేస్ గ్లోగా, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఇలా ఫోర్ హెడ్ పైన, ఐబ్రో పైన, బుగ్గల పైన, చిన్ను పైన, మౌత్ చుట్టూ, నోస్ పైన, ఇలా కళ్ళ చుట్టూ చిన్నగా ట్యాప్ చేసుకోవాలి. చాలా ఫింగర్స్, ముని వేళ్ళు అంటాం కదా, ముని వేళ్ళతో చిన్నగా చిన్నగా ట్యాప్ చేయాలి. దీనివల్ల అయితే బాడీలో ఫేస్, ఈ ఫే ఈ ఫేస్కి సంబంధించింది అయితే ఇదైతే ఫేస్ చాలా గ్లోగా మంచిగా అవుతది. వాళ్ళు ముఖ్యంగా వాకింగ్, జాగింగ్, యోగా, డాన్సులు ఇట్లా చెయ్యలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, బాడీ పెయిన్స్ ఉండి బాధపడే వాళ్ళకి రోజు ఇట్లా చేసుకోమని చెప్పండి. పెద్దవాళ్ళు చేసుకోండి. ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ వచ్చిందంటే బాడీలో చాలా వరకు వాతం పేరుకొని బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అట్లా వస్తున్నాయి అందరికీ. చాలా మందికి హెల్దీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వచ్చిన వాళ్ళు మాత్రం చేసుకోండి, రాని వాళ్ళు చేసుకుంటే ఇంకా హెల్దీ అవుతారు. ఇట్లా ఇప్పుడు మనము మొత్తం కూర్చొని బాడీకి మొత్తం చేసుకున్నాం. బ్యాక్ కాళ్ళు వెనకాల మనం చేసుకోలేదు. ఇప్పుడు నించొని ఈ back side two three four five six seven eight nine ten. ఇట్లా మళ్ళీ వెనకాల వన్ సీట్ దగ్గర one two three four five six seven eight nine ten. ఇక్కడ వెనకాల one two three four five six seven eight nine ten. మోకాళ్ళ వెనకాల one two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Okay, ఇట్లా చేసుకోండి. బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి ఆక్సిజన్ బాడీకి అంతా అంది చక్కటి చక్కగా ఆరోగ్యం అయితే సెట్ అవుతుంది. మెల్లిమెల్లిగా రోజు సాధన చేస్తే అందరికీ మెల్లిమెల్లిగా మన కోసం మనము ఒక half an hour one hour అట్లా పెట్టుకొని మనం బాడీకి సంబంధించి మంచిగా యోగాసనాలు కానీ.
యోగా చేయడానికి వీలు కాని వాళ్ళు కనీసం ఈ ట్యాపింగ్ అన్నా చేయండి. చేస్తే బాడీలో ఉన్న పెయిన్స్ తగ్గిపోయి బాడీ యాక్టివ్గా, చురుకుగా, ఆరోగ్యంగా అవుతుంది. బాడీని చిన్నగా తట్టడం, బాడీ పార్ట్స్ అన్నిటిని తట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching.